నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సుప్రీంకోర్టు మరొక చారిత్రాత్మకమైన తీర్పును పునరుద్ఘాటించింది. ఎందుకంటే ఆ మాట ఎందుకంటున్నానంటే, గతంలో షాబానో కేసులో ముస్లిం మహిళ section 125 crpc ప్రకారం భర్త నుంచి మెయింటెనెన్స్ కోరొచ్చా లేదా, వాళ్ళ పర్సనల్ లా ప్రకారమే షరీయత్ ప్రకారమే మెయింటెనెన్స్ కోరొచ్చు తప్ప ఇందులో అవకాశం లేదు అని వాదించినప్పుడు 1985లో షాబానో అనే మహిళ, ముస్లిం మహిళ కేసులో సుప్రీంకోర్టు 5 బెంచి ఒక చారిత్రాత్మక తీర్పునిచ్చింది. ఆ తీర్పులో స్పష్టంగా CrPC 125 అనేది మెయింటెనెన్స్ భార్య భర్త నుంచి, అట్లాగే భర్త భార్య నుంచి పిల్లలు మెయింటెనెన్స్, పిల్లలు తల్లిదండ్రుల మెయింటెనెన్స్, ఇట్లా ఆధారపడే వారి మెయింటెనెన్స్ గురించి స్పష్టంగా పేర్కొన్నది. దీనికి లింగము, మతము, కులము, ప్రాంతము భేదం లేదు. 125 CrPC అన్ని మతాల వారికి వర్తిస్తుంది అని చెప్పి ఆనాడు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును కాలరాస్తూ 1985లో అప్పటి రాజీవ్ గాంధీ ప్రభుత్వమే మళ్ళీ దాన్ని తిరగరాస్తూ 1986 Muslim women protection bill అనే పేరు మీద ఒక చట్టం తీసుకొచ్చింది. అలా కొన్ని అంతకుముందు 125 CrPC అందరికి వర్తించే దానికి దీనికి తేడా ఉంది. ఉదాహరణకు 125 CrPCలో ఇద్దత్ కాలానికి మాత్రం కాకుండా ఆయన మరొక పెళ్లి చేసుకునేంత వరకు భార్యకు ఈ మెయింటెనెన్స్ చట్టం వర్తిస్తుందని, అట్లానే 125 CrPలో స్పష్టంగా ఉన్నది. పిల్లల్ని కూడా మనకు ఈ కొత్త చట్టం ప్రకారమే 1986లో వచ్చిన ముస్లిం ఏదైతే ప్రొటెక్షన్ యాక్ట్ ఉందో అందులో కేవలం 2 సంవత్సరాల వరకే పిల్లల్ని సాధాలని, అంటే ఆ తీర్పు వచ్చినాక అట్లా కాదు, అసలు వాళ్ళు మేజర్లుగా అయ్యే వరకు, వయసు వచ్చే వరకు వారిని పోషించాలని అప్పుడు 125 CrPCలో ఉంది. ఈ కాంట్రడిక్టరీ అట్లా ఉండి ఆనాడు ముస్లిం వర్గాన్ని సంతృప్తిపరచడానికి రాజీవ్ గాంధీ ఆనాడు ఆ చట్టాన్ని 125 CrPకి వ్యతిరేకంగా ఒక రకంగా చెప్పని తీసుకొచ్చారు. అందులో రెండింటిలలో కూడా మెయింటెనెన్స్ కోరొద్దని ఎక్కడ లేదు, కానీ మెయింటెనెన్స్ కోరే దానిలో కొన్ని అవకాశాలను ముస్లిం మహిళలు కోల్పోయారు. కానీ షాబానో కేసులో చారిత్రాత్మక తీర్పును కాలరాస్తూ ఆనాడు రాజీవ్ గాంధీ ప్రభుత్వం తప్పు చేసిందనే వాదన ఇప్పటికీ ఉంది. ఈ దశలో హైదరాబాదు చెందిన ఒక అబ్దుల్ సమద్ అనే ఆయన ఫ్యామిలీ కోర్టులో ఆయన భార్య కేసు వేసింది. విడాకులు ఇచ్చిన తర్వాత నాకు మెయింటెనెన్స్ ఇవ్వమని చెప్పి ఫ్యామిలీ కోర్టు తాత్కాలిక మెయింటెనెన్స్ కింద 20,000 రూపాయలు చెల్లించమని ఆ family court, Hyderabad family court తీర్పిచ్చింది. దాన్ని సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు అబ్దుల్ సమద్ వెళ్ళగా ఆయన భార్య వేసిన పిటిషన్లో ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పును సవరిస్తూ 20,000 తాత్కాలిక అంటే మధ్యంతర పోషణ భారం, పోషణ మెయింటెనెన్స్ ఏదైతుందో దాన్ని 10,000 రూపాయలు చెల్లించాల్సిందిగా హైకోర్టు తీర్పు ఇచ్చారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు అబ్దుల్ సమద్ ఆయన హైదరాబాద్ ఆయన వెళ్ళారు. ఇవాళ అంటే జూలై 10 శుక్రవారం మన బుధవారం నాడు సుప్రీంకోర్టులో హైకోర్టు తీర్పును సమర్థిస్తూ చాలా మంచి వ్యాఖ్యలు చేసింది. ఒక మహిళా జడ్జి నాగరత్న గారు, మరొక జడ్జి ఇద్దరు కలిసి టూ మెన్ బెంచ్ ఏదైతుందో ఇద్దరు బెంచి స్పష్టంగా షాబానో కేసును గుర్తు చేస్తూ 125 crpc ప్రకారము మతం లేకుండా కులం లేకుండా అందరికీ ఒకటేసారి వర్తిస్తుంది, క్రిమినల్ కోడ్కు మతాలు కులాలు లేవని స్పష్టం చేస్తూ ఈ తీర్పును మళ్ళీ ఉటంకిస్తూ హైకోర్టు తీర్పును సమర్థిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేసింది. మహిళల హక్కుల విషయంలో ఏ మతము ఏ కులం అనే సమస్య లేదు, హక్కులు హక్కులే. ఖచ్చితంగా ఈ 125 crpc పనిచేస్తుంది, 120 crpc తప్పనిసరి వీళ్ళ హక్కులు కాపాడుతుంది అని చారిత్రాత్మక తీర్పును షాబానో కేసును గుర్తు చేస్తూ మరొకసారి ఆమె ఈ ఇద్దరు జడ్జిల బెంచ్ తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు మరొకసారి షాబానో కేసును గుర్తు చేస్తూ సంచలనం సృష్టిస్తుంది. ఈ విషయంలో రాజకీయ పార్టీలు ఏమంటాయి? బీజేపీ ఇప్పటికే దాన్ని స్వాగతిస్తూ ఆనాడు షాబానో కేసు విషయంలో రాజీవ్ గాంధీ చేసిన పొరపాటును చూపెడుతుంది. ఇప్పుడు కొత్తగా ఏదైతే ఈ తీర్పు వచ్చిందో తీర్పు మీద హిందూ సంఘాలు రకరకాల మనకు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ముస్లిం సంఘాలు కొంతవరకు దీన్ని వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. కానీ బానిసకు బానిసగా బతుకుతున్న స్త్రీల విషయంలో ఈ తీర్పు ఆహ్వానించదగ్గది. ఎవరైనా సరే హిందూ సంఘాలు సంబరాలు చేసుకోవాల్సిన అవసరం లేదు, అటుపక్క ముస్లిం సంఘాలు వ్యతిరేకంగా చేయాల్సిన అవసరం లేదు. చట్టం ముందు అందరూ సమానులే. ముఖ్యంగా క్రిమినల్ లాస్ ముందు ఒక హత్య చేస్తే పిల్లవాడా, ఆడమనిషా, మగ మనిషా, చంపినవాడు ఎవరు అని చూడరు. చచ్చినవాడు ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా చంపిన వాడికి శిక్ష పడుతుంది. కనుక చంపిన వాడి కులమో మతమో చూసి మనకు క్రిమినల్ లా ఉండదు. కనుక IPC, CrPC, Indian Evidence Act ప్రకారం ఈ క్రిమినల్ చట్టాల్లో ఎవరికి తేడా లేవని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అదే సివిల్ చట్టాల్లో కొన్ని ఉంటాయి. ఉదాహరణకు వివాహము, విడాకులు, వీటిల్లో ముస్లిం పర్సనల్ లా ఉంది, అట్లాగే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ ఉన్నది, అట్లాగే హిందూ కోడ్ ఉంది. వీటన్నిటి విషయంలో వారసత్వం వీటి విషయంలో ఇట్లాంటివి ఉంటాయి. కానీ ఈ క్రిమినల్ లాస్ విషయంలో ఇట్లాంటివి ఏముండవని తీర్పు మరొకసారి ఉటంకించడం వల్ల మరొకసారి 85కి వెళ్ళి షాబానో కేసులో ఆనాడు సుప్రీంకోర్టు ఆ 5 మెన్ బెంచ్ ఏం చెప్పిందో దాన్ని ఉటంకిస్తూనే ఇవాళ 2 మెన్ బెంచ్ చెప్పింది. ఇది సరైన విధంగానే ఉంటుంది. ముస్లిం మహిళలకు మరొకసారి న్యాయం జరిగిన దాఖలా కనపడుతుంది. దీన్ని ఖచ్చితంగా కొత్త చట్టాల ప్రకారం కూడా సెక్షన్ 144లో ఇది మనకు స్పష్టంగా కనపడుతుంది. సెక్షన్ 144 ఆనాటి 125 crpc maintenance యాక్ట్లో ఇవాళ కొత్త చట్టం ప్రకారం కూడా జూలై 1 నుంచి అమలైన దానిలో మనకు సెక్షన్ 144లో సరిగ్గా ఇవే విషయాలు ఉటంకించింది. ఏ కొత్త చట్టమైనా పాత చట్టమైనా తీర్పు మాత్రం ఒకే రకంగా ఉంటుందని మనం అనుకోవచ్చు. నమస్కారం.